Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మ్యాథ్స్ మెథడాలజీలో భాగంగా గణిత శాస్త్ర స్వభావంలోని గణితం యొక్క నిర్వచనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గణితానికి వివిధ గణిత శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు ఇచ్చిన నిర్వచనాలను పరిశీలిద్దాం. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని చెప్పింది Aristotle. Mathematics is the science of the quantity Aristotle చెప్పాడు అనమాట. ఈ నిర్వచనం దేన్ని దృష్టిలో ఉంచుకొని చెప్పాడంటే వివిధ రకాల కొలతను దృష్టిలో ఉంచుకొని ఈయన అరిస్టాటిల్ ఈ నిర్వచనాన్ని ఇచ్చారు. నెక్స్ట్, గణితం అంటే పరోక్ష మాపనం అని చెప్పింది Auguste Comte. Mathematics is the science of indirect measurements Auguste Comte చెప్పాడు. ఆయన దేన్ని ఆధారంగా తీసుకొని చెప్పారంటే గ్రహాల మధ్య దూరం, అణుపరిమాణం వంటి వాటిని ప్రత్యక్షంగా కొలవలేమని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్వచనాన్ని ఇచ్చాడు అనమాట. నెక్స్ట్ నిర్వచనం ఏమిటంటే గణితం అంటే అవసరమైన నిర్ధారణ రాబట్టే శాస్త్రం, Benjamin Peirce. Mathematics is the science that draw conclusions, Benjamin Peirce ఇచ్చారనమాట. ఆయన దేన్ని దృష్టిలో పెట్టుకొని ఇచ్చాడంటే ఆగమన చింతన విధానం మరియు సిద్ధాంతాలలోని ఉపనిషత్తులను దృష్టిలో ఉంచుకొని ఇచ్చిన నిర్వచనం. తర్వాత నిర్వచనం, గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ అని నిర్వచించిన వారు హెన్రీ పాయిన్కర్. తర్వాత నిర్వచనం, హేతువాదంలో మానవుని మనసు స్థిరపడే మార్గమే గణితం అని చెప్పింది Locke. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.